హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకి ఇంకొక వీడియోతో వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్, అంటే ఇంచుమించు ఎయిట్ థర్టీ అలా అయిపోయింది టైం కూడాను. అండ్ వర్క్ కూడా అయిపోయింది నాది. ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను నేను. టిఫిన్ వచ్చేసి బట్ ఇంకా ఇక్కడ ఇవాళ ఏంటంటే ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏం కూడా లేవు. ఈ మధ్య అంతా కూడా దోశ ఇడ్లీ తిని తిని కొంచెం బోర్ అయితే కొట్టుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ చపాతీ చేయడానికి అంత టైం కూడా లేదు. అంటే చపాతీ చేసి అండ్ అందులో ఒక కర్రీ ఇదంతా చేసే అంత ఓపిక కూడా లేదని చెప్పేసి ఇంక ఇక్కడ గోధుమ పిండినే దోశలాగా కలిపి దోశ ప్యాటర్న్ లాగా దోశ అయితే పోస్తూ ఉన్నాను. అండ్ గోధుమ పిండి దోశ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ పిల్లలకి మా వారికి ముగ్గురికి కూడా ఏంటంటే ఇక్కడ దోశ పోసిస్తూ ఉన్నాను. అండ్ ఇవాళ కొంచెం పని అయితే ఉంది. అండ్ అంటే థర్టీ ఫస్ట్ నైట్ కదా, క్లీనింగ్, బయట ముగ్గు వేసుకోవడం ఇదంతా కూడా కొంచెం పని అయితే ఉంది. అండ్ ఆ పని మీద కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్న పనులు కూడా, దానికి తోడు కింద కొంచెం పార్టీ అయితే ఉంది మనకి అపార్ట్మెంట్ తరఫున, కాబట్టి దానికోసమే ప్రీ రెడీ అవు అంటే పని ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను. అండ్ వీడియో కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో ఫస్ట్ చూడడం చూసే ముందే ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. అండ్ వీడియో కానీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ వీడియో మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వీడియో అంటే మేము ఎలా ఎంజాయ్ చేసాము ఈ ఇయర్ న్యూ ఇయర్కి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. బట్ అండ్ వీడియోని కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అండ్ ఇక్కడైతే ఇంకా దోశ పోసి ఇచ్చేస్తున్నాను. ఉదయం నుంచి కూడా ఏంటంటే కొంచెం ఏమంటారు న్యూ ఇయర్ ఎండింగ్ కదా, కొంచెం క్లీనింగ్ అదంతా ఉంటే కూడా మొత్తం కూడా క్లీన్ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇల్లు తుడుచుకోవడం కానీ ఇదంతా కూడా చేసి పెట్టేసేసుకున్నాను. ఇవాళ నేను ఉదయాన్నే నిద్రలేసేందంటే గబానా పని చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అదంతా చేసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడ పిల్లలకి అందరికి కూడా దోశ పోసించేసి వాళ్ళకైతే ఇచ్చేసాను, వాళ్ళైతే తింటూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడైతే నేను ముగ్గు అయితే వేద్దామని చెప్పేసి తుడుచుకుంటూ ఉన్నాను. బట్ ఇది నాకు నార్మల్గా ఈ పండగ నెల వచ్చింది అంటే మేము ఇంతకు ముందు ఉన్నాం కదా, ఆ ఇంటి దగ్గర అయితే నిజంగా అండి రంగులు ముగ్గులు వేస్తారు. అసలు ఎంత బాగా వేసుకుంటామంటే అంటే పన్ పోటీ పోట్ అంటే పోటా పోటీగా వేసుకుంటాము. అంటే నీ ముగ్గు బాగుంటుందా, నా ముగ్గు బాగుంటుందా అని చెప్పేసి ఆ వీధంతా కూడా అలా వేస్తారండి ముగ్గులు. అదైతే గుర్తొచ్చింది ఈ సంవత్సరం నాకైతే అది తప్పింది ఆ బాధ అయితేను. ఇక్కడ ఏంటంటే పైన కాబట్టి మనం ఏ ముగ్గు వేసుకున్నా ఏం పెద్ద ఎవరు అడగరు. అండ్ ఎవరు చూస్తారు, చూస్తే మన ఫ్లోర్లో వాళ్ళే చూస్తారు అంతే కాబట్టి అని నా లెక్కలో. బట్ నేనైతే ఇలా సింపుల్గా అయితే వేసేసాను. అండ్ అక్కడ మాత్రము అలా కాదండి, పోటా పోటీగా నైట్ పన్నెండు ఒంటి గంట దాకా కూడా, అంటే ఆ వీధిలో ఎవ్వరు కూడా అంటారు మగవాళ్ళే ఉండరు, ఆడవాళ్ళే తొమ్మిది గంటల నుంచి ఇంకా అంటే తినేసేసి ఇంక బయటకు వస్తారు. బయట నీట్గా అంతా ముగ్గు వేసుకొని అంతా వేసుకొని పన్నెండు ఒంటి గంటకు లోపలికి వెళ్తారు ఇంట్లోకి. బట్ అలాగుంటుంది ఆ రోడ్డు అంతా కూడాను. బట్ అలా సందడి సందడిగా అందరూ ముగ్గులు వేసుకుంటూ అలా ఉంటాము, అలా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇంక ఇక్కడైతే రెడీ అయ్యేసి కిందకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని గేమ్స్ అయితే పెట్టారండి, పిల్లలకి, పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి సపరేట్గా అండ్ ఆడవాళ్ళకి సపరేట్గా. అలాగా ఇలా మగవాళ్ళ గేమ్ అయితే ఇదండి. ఇలా బాల్స్ ఫోర్ గ్లాసెస్ పెట్టేసి ఇలా ఊ ఊదుతూ అండ్ బౌల్లో పడేసేయాలి. అలా ఒక వన్ మినిట్ టైం అయితే ఇచ్చేసి ఇలా గేమ్స్ అయితే ఆడిస్తూ ఉన్నారు. బట్ ఫైనల్గా ఏంటంటే ఇందులో ఒకరైతే విన్ అయ్యారు. విన్ అయిన వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగా పిల్లలకు ఒకటి అండ్ పెద్దవాళ్ళకి ఒకటి, అండ్ అంటే పెద్దవాళ్ళకంటే ఆడవాళ్ళకి ఒకటి, మగవాళ్ళకి ఒకటి అన్నట్టుగా ఇలా త్రీ గిఫ్ట్లు అయితే ప్లాన్ చేసేసారు. అండ్ ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అదంతా కూడా ఉంటుంది. కాకపోతే టైం ఇంకా అంటే పని పదిన్న పది గంటలకి పదిన్నరకి అలాగా కిందకు వచ్చేసాము. కాసేపు మనం కూడా ఎప్పుడు దిగం కదా, ఇలా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడే దిగుతాము కిందకి. అండ్ కాసేపు సరదాగా మాట్లాడుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా అలాగా కిందకి దిగేసి ఈ గేమ్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేశారు. బట్ ఆ గేమ్స్ అవన్నీ ఆడుకుంటూ కొంచెం ఎంజాయ్ అయితే చేసాము. బట్ ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్ అంటే ఇలా గేమ్స్ అదంతా కాదు, కానీ నార్మల్గా ఏంటంటే ఇంతకుముందు ఈ అంటే ఈ ఫోర్టీన్ ఇయర్స్ మేము ఏంటంటే రోడ్లో పెట్టి కేక్ కట్ చేసుకునేవాళ్ళం నైటు ఫ్రెండ్స్ అందరం కలిసి, అదొక ఎంజాయ్మెంటు. అండ్ ఇలా అందరితోటి కలిసి చేసుకునేది మాత్రం అంటే ఇలా గేమ్స్ ఇదంతా కాదు, ఇదైతే ఫస్ట్ టైమేను. అండ్ అలాగా రోడ్డు మీద కేక్ పెట్టేసుకునేది అందరం ఒక ఇంచుమించు ఆ వీధిలో వాళ్ళము ఇంచుమించు ఒక ఫ్రెండ్స్ అందరం కలిసి ఏంటంటే కేక్ కట్ చేసుకొని పెద్దగా అరుచుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి చెప్పుకుంటూ అలా అరుస్తూ అలా ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ ఆ మూమెంట్స్ అయితే గుర్తొచ్చాయి నాకు ఇక్కడ. బట్ ఆ ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, ఒకసారి మీకు ఉంటే కానీ నేను స్క్రీన్ మీద ఇస్తాను. అలాగా అట్లా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈసారి మాత్రం ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ న్యూ ఇయర్ బట్ ఇలా ఆడవాళ్ళకి ఏంటంటే ఇది ఒక గేమ్ పెట్టారు. అండ్ అవేంటంటే ఏమంటారు అలసందులు ఉంటాయి కదా, అలసందులు ఈ డై తోటి వేస్తే ఆ డై ఎంత నెంబర్ పడితే అంత నెంబరు ఆ స్పూన్తోని తీసుకొని ప్లేట్లో వేయాలా. బట్ అలాగా అది కొంచెం ఏంటంటే ఆ స్పూన్తో వేయాలంటే కొంచెం చేతులు కూడా షివరింగ్ వస్తున్నాయి. అలాగా ఇందులో కూడా ఒక్కరైతే గెలిచారు. అండ్ అలాగ మేము నేను ఓడిపోయాను, అను అక్క కూడా ఓడిపోయిందిలేండి ఇక్కడ.
అలాగా ఫైనల్గా గేమ్స్ అవి ఇవి అన్నీ ఆడుకుంటూ కాసేపు అయితే టైం పాస్ చేసాము. ఇంచుమించు పన్నెండు దాకా కూడా ఇలా టైం పాస్ చేసేసి ఆమె కేక్ కట్ చేసేసుకున్నాము. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే బట్ న్యూ ఇయర్ అంటే మన పండగ కాదు, కానీ ఏంటంటే కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి, ఇయర్ ఎండ్ అయిపోయి కొత్త ఇయర్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం అంటే ఏం లేదు నార్మల్గా సెలబ్రేట్ అంతేగాని బట్ బాగా ఫుల్ మనకి మెయిన్ పండగ అంటే ఫస్ట్ తొలి పండగ అంటే ఉగాదేను. కానీ బట్ ఇంకేందంటే ఇంక పిల్లలు అంటే మనమంటే ఆగతాం కానీ పిల్లలైతే ఉండరు కదా పాపం. న్యూ ఇయర్ అంటే వాళ్ళకి కొన్ని హోప్స్ అయితే ఉంటాయి కాబట్టి బట్ వాళ్ళ కోసము ఇదంతా కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే పిల్లలకైతే ఒక గేమ్ పెట్టారు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే చెప్తూ ఉంటే knees, foot and neck, head అని చెప్తూ ఉంటే అలా పట్టుకుంటూ ఉండాలి. బట్ కింద ఒక ప్లాస్టిక్ సారీ ఏమంటారు ఒక గ్లాస్ పెట్టారు. అండ్ ఆ గ్లాస్ని అనంగానే గ్లాస్ పట్టేసుకోవాలి. అలాగా ఇలా గ్లాస్ అయితే పట్టుకుంటూ ఉండాలి. బట్ ఇంక ఇక్కడ టైం కూడా ఏంటంటే టైం కూడా ఏంటంటే లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అలా టైం అయితే అయ్యింది. బట్ ఇంకా టపాసులు ఇలా పేలుస్తూ ఉన్నారు, టైం దగ్గర పడుతుంది కాబట్టి. అండ్ న్యూ ఇయర్ అంటే పన్నెండుకి దగ్గర పడుతుంది కాబట్టి టైము టపాసులు అయితే పేలుస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ టపాసులు అవన్నీ కూడా పేల్చుకొని అండ్ లోపలికైతే వచ్చేసాము. అక్కడ చూడండి కేపీఆర్ ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో ఫుల్ లైటింగ్ తోటి, బట్ చాలా అందంగా ఉంది. అండ్ నైట్ టైం అయ్యేసరికి అండ్ ఇంక ఇక్కడ టైం కూడా పన్నెండు అయిపోయిందండి కాబట్టి కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. మీకు కూడా అండి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. బట్ చాలా చాలా ఈ ఇయర్ అంతా కూడా మీకు కూడా మంచి జరగాలి, అంతా బా అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. బట్ నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. Happy happy new year. And అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ కేక్ అదంతా కూడా కట్ చేసేసుకొని అండ్ కొంచెం ఎంజాయ్ అయితే చేసాము. అండ్ ఫుల్గా ఇలా అయితే పిల్లలతోటి అండ్ పెద్దవాళ్ళతోటి అందరితోటి అండ్ అందరితో కూడా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ బాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. బట్ వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. బట్ అదే కదా మనకు కావాల్సింది, బతికేదే వాళ్ళ కోసమే కాబట్టి. బట్ వాళ్ళైతే కొంచెం హ్యాపీ, చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ అందరం కూడా కేక్ పెట్టుకొని కేక్ తినిపించుకొని అండ్ అందరూ కూడా విషెస్ చెప్పుకొని అలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంక ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇక్కడ మేము ముగ్గురం కూడా ఏంటంటే కేక్ తినిపించుకొని విషెస్ చెప్పుకొని అలా అయితే జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేంటంటే ఈ ఇయర్ కొత్తగా దొరికిన ఫ్రెండ్స్ అండి వీళ్ళు మాత్రము. బట్ ఏజ్ డిఫరెన్స్ ఉన్నా కూడా బట్ ఏజ్ రిస్ట్రిక్షన్స్ తోటి ఫ్రెండ్షిప్కి ఏజ్ రిస్ట్రిక్స్ రిస్ట్రిక్షన్స్ తోటి అవసరం లేదు కదా. బట్ ఎవరైనా ఫ్రెండ్సే కాబట్టి నాకు దొరికిన ఫ్రెండ్స్ అయితే వీళ్ళు ఇద్దరు. అండ్ అలాగా ఇక్కడ మేము కూడా ఒక పిక్ తీ తీసుకొని అండ్ కేక్ పెట్టుకొని విషెస్ అయితే చెప్పుకున్నాము. అండ్ కొత్తగా ఈ ఫ్రెండ్షిప్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి బట్ మా ఫ్రెండ్షిప్ కూడా చాలా స్ట్రాంగ్గా అండ్ లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏమంటారు, రాబోయే తరానికి కాబోయే యూత్ అండి వీళ్ళంతా కూడాను. బట్ ఏమంటారు, జస్ట్ అందరూ కూడా థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు. అండ్ అలాగే ఇంక ఇక్కడ పిల్లలు అందరూ కూడా చూడండి, మొహాల్లో వెలుగు వెలుగుతూ ఉంది ఒక్కొక్కరికి. అండ్ స్మైల్ చూడండి ఒక్కొక్కరు. బట్ బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇలా కేక్ కట్ చేసుకుంటూ వాళ్ళకి ఏంటంటే టపాసులు అవి పేల్చుకుంటూ అలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ వాళ్ళని కూడా ఒక పిక్ అదంతా తీసుకొని బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ వాళ్ళు కూడా కేక్ తినిపించుకొని అండ్ ఒకరికొకరు విషెస్ చెప్పుకొని అలాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ మా సన్నీ డాల్ కూడా యాడ్ అయింది ఫొటోస్లో. అండ్ దాన్ని మర్చిపోయాము కాబట్టి దాన్ని కూడా యాడ్ చేసేసి అండ్ ఒక పిక్ అయితే తీసుకొని అందరూ కూడా కేక్ తినిపించుకొని అలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ అందరూ ఆడవాళ్ళము అందరం కూడా ఏంటంటే కొన్ని పిక్స్ ఫొటోస్ అన్నీ కూడా పిక్స్ అండ్ వీడియోస్ కొంచెం తీసుకొని అలా ఎంజాయ్ అలా జరిగింది. అండ్ ఇంక నెక్స్ట్ వచ్చేసి బట్ ఇందులో ఒక చిన్న ఏమంటారు బాధ అయితే ఉంది. ఎందుకంటే ఈ ఈ ఫంక్షన్లో మా హస్బెండ్ అయితే లేరు అండ్ బయటికి వెళ్ళారు. బట్ పని ఉంది అని చెప్పేసి కొంచెం ఎమర్జెన్సీ వర్క్ అని చెప్పేసి వెళ్ళారు కాబట్టి తనైతే మిస్ అయ్యాం. కానీ బట్ అందరం కూడా బాగా హ్యాపీ అంటే ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా దిగిన తర్వాత ఏంటంటే బట్ గెలిచారు కదా త్రీ గేమ్స్లో పిల్లలు ఒకరు అండ్ ఆడవాళ్ళు ఒకరు మగవాళ్ళు ఒకరు, అలాగా వాళ్ళైతే గెలిచారు కాబట్టి వాళ్ళకైతే ఇక్కడ గిఫ్ట్ ప్రజెంటేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ గెలిచిన వాళ్ళకి మగవాళ్ళ అతను ఒక అతను గెలిచారు, తనకి అందరు కలిసి జెంట్స్ అందరు కలిసి కూడా ఒక గిఫ్ట్ అయితే ఇస్తూ ఉన్నారు, ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగా గిఫ్ట్లు ఇచ్చుకుంటూ అండ్ ఆడ కొంచెం ఫన్ అయితే జరిగింది. బట్ అలాగా చాలా ఎంజాయ్ చేసామండి. బట్ ఈ ఇయర్ అంతా కూడా అంతా మంచిగా జరగాలి అని అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ దేవుడిని అయితే కోరుకుంటూ ఉన్నాను. బట్ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. బట్ ఈ ఇయర్ కొంచెం మాకైతే స్పెషల్ అండి. ఎందుకంటే నార్మల్గా ప్రతి ఇయరు బాగా అంటే హ్యాపీ ఉంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే మా సొంత ఇంట్లో ఫస్ట్ ఇయర్ సెలబ్రేషన్ కదా ఇది, కాబట్టి కొంచెం సంతోషం అయితే ఎక్కువగా ఉంది. అండ్ సొంత ఇంట్లో ఇది నా కల, ఫోర్టీన్ ఇయర్స్ కల అండి. బట్ అంటే మనకి ఎవరికైనా ప్రతి ఒక్క ఆడపిల్లకి ఒక ఇంటి కల అనేది ఉంటుంది పెళ్ళైన తర్వాత. బట్ ఒక సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా ఉంటుంది. బట్ అది కొంతమందికి నెరవేరుతుంది, కొంతమందికి కొంచెం లేటుగా నెరవేరుతుంది, కొంతమందికి కొంచెం ఫాస్ట్గా నెరవేరుతుంది అలాగా. బట్ ఇలా ఈ నా సొంత ఇంటి కల కాబట్టి బట్ నా కల అయితే నెరవేరింది. అందులో నేను చేసుకు మేము చేసుకుంటున్న ఫస్ట్ ఇయర్ కాబట్టి కొంచెం స్పెషలు. అండ్ అలాగా హ్యాపీగా కొంచెం సంతోషంగా అందరితోటి కూడా కొత్త కొత్త ఫ్రెండ్స్ తోటి కొత్త కొత్తగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ గిఫ్ట్స్ అది అండి, అంటే కోమ్స్ ఉన్నాయి కదా, బట్ అలా కోమ్స్ అయితే ఇచ్చారు పిల్లలకి వేరే గిఫ్ట్. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళిద్దరికీ కూడా ఏంటంటే జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఇలా కోమ్సే వచ్చాయి. అండ్ అలాగా ఇంక ఇక్కడ ఒక బొడ్డోడు అంటే చిన్నపిల్లల్లో వీ ఈ అబ్బాయి గెలిచాడు కాబట్టి ఇంక ఈ అబ్బాయి గిఫ్ట్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు. బట్ అందులో ఏంటంటే చాక్లెట్స్ అండ్ వాళ్ళకి సంబంధించినవి బాల్స్ అండ్ పర్ఫ్యూమ్ బాయ్ మన స్ప్రే బాటిల్స్ ఇవి మాత్రం పెట్టేస్తున్నారు. బట్ వాళ్ళైతే అలాగా ఈ చాక్లెట్స్ ఈ బాల్స్కి వాటికి బాగా హ్యాపీగా, అంటే వాళ్ళు పిల్లలు కాబట్టి పిల్లలకు సంబంధించినవి తీశారు, వాళ్ళు ఇష్టపడేవి కాబట్టి అలా ఇచ్చారు. అండ్ ఇంక ఇక్కడ దొ దొరికింది కదా అని చెప్పేసి ఈ అబ్బాయి నా సౌరంగా ఏమంటారు పర్ఫ్యూమ్ ఊపి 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 అందరి మీద బాగా స్ప్రే చేశాడు. అలాగా ఇంక ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఏంటంటే కాసేపు అలా సంతోషంగా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ మాట్లాడుకుంటూ అలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిల్ల అంటే ఇక్కడ పిల్లల విషయం కాడికి వచ్చేసరికి పిల్లలు విష కూడా పెద్దవాళ్ళు అయిపో పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా బిహేవ్ చేస్తామనని ఇక్కడికి వచ్చేసరికి గేమ్స్ అన్ని వాటితోటి కొంచెం బాగా ఎంజాయ్ చేసాము. పెద్దవాళ్ళం కూడా ఏంటంటే పిల్లల్లాగా అయిపోయాము. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పైకి వచ్చేసాము. పైకి వచ్చేసరికి కూడా ఇంచుమించు వన్ ఒకటిన్నర అలా అయిపోయింది టైము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంక మా అబ్బాయి కేక్ అయితే మళ్ళీ ఇంట్లో కట్ చేస్తూ ఉన్నాడు. అండ్ వాడికి ఏంటంటే నార్మల్గా వీళ్ళకి ప్రతి ఇయర్ కూడా ఒక హాఫ్ కేజీ కేక్ అలా తెచ్చిస్తే వాళ్ళ హ్యాపీనెస్ కోసం, బట్ తెచ్చిచ్చేస్తే వాళ్ళే కేక్ కట్ చేసుకుంటూ అలా ఉంటారు కదా. బట్ ఇవాళ కింద కట్ చేసుకుంటున్నాం కదా నాన్న అన్నా కూడా ఏంటంటే లేదు మమ్మీ ప్లీజ్ కావాల్సిందే కేకు అది ఇది అని అనేసరికి సరేలే పాపం వాళ్ళ సంతోషం ఎందుకు కాదనాలని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక కేక్ అయితే ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు మా హస్బెండ్. ఇంక ఇక్కడ ఇక్కడ ఆ కేక్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నారు. బట్ వాళ్ళు వాళ్ళిద్దరు కూడాను ఇంక మా హస్బెండ్ కూడా చెప్పాను కదా బట్ వర్క్ ఉండి బయటకైతే వెళ్ళున్నారు కాబట్టి. బట్ ఇంక ఇక్కడ మేము ముగ్గురము అండ్ అను అక్కను కూడా ఇంకా పిలిచాము. బట్ చింటూ వాళ్ళ అంటే అను అక్క వాళ్ళ హస్ పిల్లలు వాళ్ళైతే ఇంకా నిద్ర కూడా లేయలేదు పాపం వాళ్ళు. లే అంటే లేపినా కూడా లేయలేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంక మేము నలుగురమే అక్కడ cut చేసుకుంటూ ఉన్నాము.
Happy new year Sunny.
బట్ ఒకరికొకరు తినిపించుకొని అక్కడ కూడా విషెస్ అయితే చెప్పుకొని అలా అయితే కొంచెం వాళ్ళ సంతోషం కోసమే తెప్పించాను ఇక్కడ మాత్రం కేకు.
Bannu. Happy new year Bannu.
and Cake తినిపించుకొని అలాగైతే ఇంక ఫుల్గా ఎంజాయ్ అంటే ఈడ కూడా కాసేపు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అలాగా ఇంచుమించు రెండు గంటల దాకా టైం పాస్ చేసాము.
Thank you.
అండ్ టైం ఇంకా రెండు గంటలకు వెళ్ళేసి పడుకున్నామండి. బట్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇక్కడ మా అమ్మాయి వచ్చేసి అరే విషెస్ చెప్పురా సబ్స్క్రైబర్స్కి అని అని చెప్పి చెప్తూ ఉంది. అండ్ అలాగా వాడేమో వాడికేమో సిగ్గుపడుతూ ఉన్నాడు. అండ్ మా అమ్మాయి ఏమో ప చెప్దాం రా బన్ను చెప్దాం రా బన్ను అని అయితే అంటూ ఉంది.
బాగాలేదు.
అలాగా ఈ ఇయర్ అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలా అయితే జరిగాయి. అండ్ మైన్ ఫైనల్గా మళ్ళీ మీకు ఒకసారి చెప్తూ ఉన్నాను, and wish you very very happy new year అండి.
మా నువ్వేదో పెట్టినాను మా తిన్నా బాలముద్దు తినిపితే పెట్టినా కదా.
అంతా మంచిగా జరగాలి, అంతా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఫ్లవర్స్ లాగా పెటల్స్ లాగా.